Very good evening, welcome to N three political analysis. ఇక నెల్లూరు జిల్లా వైసీపీలో ఉక్కిరి బిక్కిరి వాతావరణం నెలకొంది. పార్టీలోని మాజీ ఎమ్మెల్యేలను పోలీసు కేసులు చుట్టేస్తున్నాయి. నాడు ఐదేళ్ల అధికారంలో జిల్లాలో వారు చెప్పిందే శాసనం, చేసిందే చట్టంలా వ్యవహరించారు. జిల్లాలో గట్టి నాయకులు, పార్టీలో కీలకమైన నాయకులు వారు. నాడు వారు చేసిన తప్పులు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. మైనింగ్ అక్రమాల కేసులో ఇప్పటికే మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి జైలు జీవితం గడుపుతుండగా అనుచిత వ్యాఖ్యల కేసు కోవూరు మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి మెడకు చుట్టుకుంది. మరోపక్క దేశవ్యాప్తంగా సంచలనంగా మారిన మద్యం కుంభకోణం ముడుపులు కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి అందాయని సిట్టు తేల్చింది. అలాగే రుస్తుం మైనింగ్ కేసులో ఏ ట్వెల్వ్ నిందితుడిగా వైసీపీ నేత బిరదవోలు శ్రీకాంత్ రెడ్డిని పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించిన విషయం తెలిసిందే. తాజాగా మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్పై కూడా కోవూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు ఆయనకు కోవూరు పోలీసులు ఫార్టీ వన్ ఏ నోటీసులు జారీ చేశారు. అనిల్ అందుబాటులో లేకపోవడంతో ఇస్కాన్ సిటీలోని ఆయన నివాసానికి ఎస్ఐ రంగనాథ్ గౌడ్ నోటీసులు అంటించారు. అలాగే మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిపై కూడా పలు కేసులు నమోదయ్యాయి. ఇందులో ఎమ్మెల్యేపై అనుచిత వ్యాఖ్యలు, గ్రావెల్ అక్రమ తరలింపు వంటి నాలుగు కేసులు నమోదయ్యాయి. ప్రస్తుతం ఆయన అండర్ గ్రౌండ్కు వెళ్ళినట్లు తెలిసింది. వీరితో పాటు కోవూరు వైసీపీ నేతలు పచ్చిపాల రాధాకృష్ణారెడ్డి, అనూప్ రెడ్డి, హరిప్రసాద్ రెడ్డిలపై కూడా కేసులు నమోదయ్యాయి. వారికి కూడా నోటీసులు జారీ చేశారు. దీంతో జిల్లాలో పట్టు ఉన్న కాకాని, ప్రసన్న, అనిల్, బిరదవోలు శ్రీకాంత్ రెడ్డి, వీరి చలపతి వంటి నేతలు ఇలా కేసుల్లో ఇరుక్కోవడంతో జిల్లాలో పార్టీ కేడర్లో నిస్తేజం నెలకొంది. ఈ కేసుల నుంచి ఎలా బయటపడతారు అనేది ప్రశ్నార్థకంగా మారింది. జిల్లాలో వీరందరి తరపున పోరాడేది ప్రస్తుతం M L C Nellore city incharge Parvathareddy Chandrasekhar Reddy ఒక్కడిగా కనిపిస్తుంది. కాకానిపై కేసులు పెట్టి రిమాండ్కు పంపినప్పటి నుంచి ప్రసన్న ఎపిసోడ్ వరకు ఆయనే అన్ని సమస్యలకు ముందుంటున్నారు. అనిల్ కుమార్ యాదవ్ ఇతర నేతలకు పోలీసులు నోటీసులు జారీ చేసినా ఆయన మీడియా ముందుకు వచ్చి ఖండించారు. ఇప్పటికే ఆయనపై నమ్మకంతో వైసీపీ అధిష్టానం కూడా వర్కింగ్ ప్రెసిడెంట్ బాధ్యతలు అప్పగించి జిల్లా భారాన్ని కూడా ఆయనపైనే పెట్టింది. ముఖ్య నేతలంతా ఇలా ఏదో ఒక కేసుల్లో ఇరుక్కుంటూ ఉండడంతో వారందరి తరపున పోరాడే బాధ్యత చంద్రశేఖర్ రెడ్డిపై పడిందనడంలో సందేహం లేదు.